ఫస్ట్ thank you చెప్పాల్సింది మా మమ్మీ డాడీకి. నేను ఎంత కోపంగా ఉంటానో నాకు అంత ఎమోషనల్ ఉంటుంది, ఏమనుకోకూడదు ఇట్లా ఎమోషనల్ అయినా అని. ఈ ఒక్క 10 నిమిషాలు, ఒక 10-15 నిమిషాలు నేను మీతో మాట్లాడతా వీడియోలో, స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఎందుకంటే ఇది మీకోసమే కదా వీడియో మొత్తం చేసేది, అందుకే. అండ్ నా పేరేంటని చాలామంది అడిగారు. నా పేరు కావాలంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడాలి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ముందుగా మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. ఎందుకు అని అంటే మనం నిన్నటికి 50K subscribers అయినాం కదా, అంటే నా వెనుక ఫ్యామిలీ 50,000 మంది ఉన్నారన్నట్టు. ఇదంతా మీరు ఇచ్చిన సపోర్ట్ వల్లనే నేను ముందుకెళ్ళిన. Thank you so much. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. అందరి పేర్లు చదవలేను కదా, సో అందరికీ ఎవరైతే నా వీడియోలు చూస్తున్నారో, ఎవరైతే నా వీడియోలు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేస్తున్నారో, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో ప్రతి ఒక్కరికి thank you అండి. 50,000 సబ్స్క్రైబర్స్ అయ్యారంటే నాకే అంత మస్తు ఎగ్జైటింగ్ ఉంది, అసలు మంచిగా అనిపించింది, చాలా హ్యాపీగా ఉన్నా కూడా నిన్న నైట్. అసలు ఇదంతా దీనికంతా కారణం మీరే. యాక్చువల్గా 50K subscribers అయినాక కొన్ని కొన్ని చేస్తా పనులు అని చెప్పిన దానికంటే ముందు ఫస్ట్ అయితే ఫుడ్ డొనేషన్, అది నేనైతే కంపల్సరీ చేస్తా. 50K అంటే నిన్ననే అయ్యారు కదా, ఈ 50K నాకు ఎప్పుడు వీలైనా కూడా చేస్తా. మీరు ఎవ్వరు చెప్పకముందు నుండే నాకైతే ఆ థాట్ ఉండేది, ఖచ్చితంగా చేస్తా. ఎందుకంటే నేను ఉండే దగ్గర నుండి డొనేట్ చేయడానికి నాకైతే వీలు కాదు. ఫౌండేషన్కి ఇవ్వచ్చు, 2000 3000 ఇస్తే చేస్తారు, బట్ నాకు ఎట్లా అంటే నేనే నా చేతులతో పెట్టాలనే కోరిక అయితే ఉంది. అందుకోసమని నేను ఇక ఇన్ని రోజులు వెయిట్ చేసిన. నా బర్త్డే రోజే ఇద్దాం అనుకున్నా, బట్ ఇవ్వలేకపోయినా. ఎందుకంటే ఒకదాన్ని ఎట్లా ప్రిపేర్ చేయాలి అని మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే మా అక్క, నేను, మా బావ, మా తమ్ముళ్ళు అందరం అయితే ప్రిపేర్ చేసుకొని చేయొచ్చు అని నేనైతే ఈ ప్లాన్ చేసిన. అండ్ నెక్స్ట్ ఏంటంటే అది ఫుడ్ డొనేషన్ ఒకటి అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే నా రియల్ నేమ్ చెప్తా అని చెప్పిన చాలామందికి, కొంతమందికి తెలుసు. మీరు కొంచెం మనసు పెట్టి చూస్తే నా వీడియోలలోనే నా రియల్ నేమ్ ఉంది, కానీ మీరు ఎవరు చూడలేదు. చాలామంది అడిగారు, ఎందుకంటే అన్ని వీడియోలు చూస్తలేరు. సో మీరు అందరు ఇప్పటివరకు ఎట్లా సపోర్ట్ చేసిరో ఇక ముందు నుండి కూడా అట్లనే సపోర్ట్ చేయాలి. మీ సపోర్ట్ ఉంటేనే ఏదైనా సాధించగలుగుతా. మీ పింకీ మన పింకీ అనుకునేటట్టు చేయాలి. ఆ Pinky Traditional Vlogs కాకుండా మా పింకీ అనుకునేటట్టు మీరైతే అందరు చేయాలి. అసలు నేను యూట్యూబ్ పెట్టడానికి కారణం ఏందని అంటే చాలామంది అడిగారు మీరు ఎందుకు పెట్టిర్రు ఎందుకు పెట్టిర్రు అని. నేను యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టినా అని అంటే అది ఒక అన్ఎక్స్పెక్టెడ్ జర్నీ నా యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టినా అని. అది నెక్స్ట్ వీడియోలో ఒకటి ఫుల్ వీడియోలో నేను డీటెయిల్గా చెప్తా. ప్రజెంట్ అయితే ఇప్పుడు పెట్టాల్సి వచ్చింది అట్లా, కానీ కావాలని పెట్టలేదు నేను. యూట్యూబ్లో ఏదో సాధిస్తాను కూడా పెట్టలేదు, ఏదో అట్లా అయిపోయింది. అయినా వెంటనే 1.5 మంత్కి నాకు మానిటైజేషన్ అనేది మినీ మానిటైజేషన్ అనేది అప్లై చేసుకోమని వచ్చింది. అప్లై చేసిన 2 మంత్స్లో మానిటైజేషన్ కంప్లీట్ అయింది. 3 మంత్స్ వరకు మనకైతే కంప్లీట్గా 3 మంత్స్ లోపే కంప్లీట్గా మనకి గూగుల్ పిన్ రావడం అదైతే జరిగింది. Thank you so much. ఇదంతా మీ సపోర్ట్ వల్లనే. పేరు వచ్చేసి చెప్పాలా వద్దా మరి? నేను నా పేరు చెప్తా, కానీ ఆ పేరుతో ఎవరు పిలవద్దు. నాకు పింకీ అంటేనే చాలా ఇష్టము, పింకీ అనే పిలవండి. ఎందుకంటే అసలు నా పేరు ఎవరికి తెలియదు, మా ఊర్లో అయినా మా ఫ్యామిలీ వాళ్ళకైనా ఎవరికి అంత ఎక్కువ తెలియదు, అందరికీ పింకీ పింకీ అని తెలుసు. సో మీ అందరికీ చెప్పబోయేది ఏంటంటే, first thank you, thanks for your love and support. And ఈ సపోర్ట్ మీరు ఎప్పటికి ఇట్లనే ఇవ్వాలి. నా పేరు చెప్తున్నా, చెప్పాలంటే నా పేరు సాత్విక. సాత్విక నా పేరు, అల్లం సాత్విక, మా ఇంటి పేరు అల్లం, అల్లం సాత్విక నా పేరు. బట్ ఎవ్వరు కానీ నన్ను సాత్విక అని పిలవద్దు, సాత్విక అని కామెంట్ చేయొద్దు. పింకీ అంటేనే ఇష్టం, ఏదో అట్లా ఉంది పేరు అంటుంది. నాకు ఎక్కువ పింకీ అనే పిలుస్తారు ఎవరైనా, మ్యాక్సిమం 90% మొత్తం పింకీ అనే పిలుస్తారు. ఈవెన్ మా ఫ్రెండ్స్ కూడా కొంతమంది పింకీ అని అంటారు, ఎవరైనా ఒక్కొక్కరు సాత్విక సాత్విక అని పిలుస్తారు. సో మీకు 2 డౌట్లు క్లియర్ అయినాయి. ఒకటి డొనేషన్ది నేను చేస్తాను ఖచ్చితంగా, ఇంకొకటి అయితే పేరు. నెక్స్ట్ మీ అందరికి వచ్చేసి నా స్టడీ. నా స్టడీ ఏంటంటే ఎంఎస్సి చేసిన, ఎంఎస్సిలో బాటనీ చేసిన. బాటనీ అందరికి తెలుసు కదా, మొక్కల గురించి, వృక్షశాస్త్రం అది చేసిన. బట్ చదివిన చదువుకి తగ్గ నౌకరు రాక ఇట్లనైతే ఉండిపోయినా. అందరు అడుగుతున్నారు కదా ఏం జాబ్ చేస్తారు ఏం జాబ్ చేస్తారని. నేను ఒకప్పుడు వేరే జాబ్ చేసిన లాజిస్టిక్స్లలో, అంటే వేరే రోజులలో లాజిస్టిక్స్లలో చేసిన. నేను చదివిన చదువుకి నేను చేసిన జాబ్కి అసలు మ్యాచే కాదు. అయినా కూడా ఏదో అట్లా చేసిన ఖాళీ ఉండే బదులు అని ఎందుకో అసలు సడన్గా ఒక కాంట్రాక్ట్ బేస్డ్ అని నన్ను పర్ఫార్మెన్స్ బేస్డ్ బట్టి ఒక మంచి పొజిషన్కి పంపించారు సార్ వాళ్ళు. సరే అనేసి పర్ఫామ్ చేసి మంచిగా పర్ఫామ్ చేసిన వాళ్ళను తీసిరు కదా అని నేనైతే సంతోషంగా వెళ్ళిపోయినా. అక్కడ చాలా బాగా చేసిన వర్క్, చాలా బాగా చూసుకున్నారు కొలీగ్స్. నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా పెట్టిన వాళ్ళది. కానీ అది కాంట్రాక్ట్ బేస్డ్ అన్నట్టు బీబీడీ పర్పస్లో బిగ్ బిలియన్ డేస్లో అది వేర్ హౌస్, ఫ్లిప్కార్ట్ వేర్ హౌస్లో చేసిన. అది అయిపోయిన తర్వాత ఎందుకో అసలు ఏమైందో, అది అయిపోయిన తర్వాత నన్ను సంగారెడ్డికి రమ్మన్నారు. సంగారెడ్డిలో నేను అంత లాంగ్ అవుతుంది నేను రానని చెప్పిన. ఇంకా అసలు నాకు నా గాషారమా లేకపోతే మరి ఏంటో అప్పటి నుంచి అయితే ఇంకా మళ్ళీ ఇంకా జాబ్ దొరకలేదు. గట్టిగా ప్రయత్నిస్తే దొరుకుతుంది అని అనుకుంటున్నారు అందరూ, అంటారు కూడా. కానీ ఎన్నో ప్రయత్నాలు చేసిన బట్ వచ్చినాయి. ఏ ఇంటర్వ్యూ మాత్రం ఫెయిల్ కాలేదు నాది. నేను ఒక చాలా ఇంటర్వ్యూస్ ఫేస్ చేసిన, ఎన్ని ఇంటర్వ్యూలు ఫేస్ చేసినా కానీ ఏ ఇంటర్వ్యూ కూడా ఫెయిల్ కాలే. అన్నీ నాకు అనుకూలంగానే జరిగినాయి. ఆ ఇంటర్వ్యూలు ఫేస్ చేసినప్పుడు కూడా నాకు ఎంతో భయంగా నేను ఏదో అయిపోతా కావచ్చు అనుకుంటూ పోయినా. కానీ ఇంటర్వ్యూలు అయితే మళ్ళీ మంచిగా సక్సెస్ అయినా, జాబ్స్ కూడా వచ్చినాయి కొన్ని. కానీ బస్ అవైలబుల్ లేదు, బస్ అవైలబుల్ ఉంటే జాబ్ బాగాలేదు, అట్లా దూరం లాంగ్ జర్నీ అట్లా ఉండడం వల్ల నేనైతే వేయలేకపోయినా. అసలు నాకు ఏంటంటే నేను ఏదైనా సాధించాలి, ఒక జాబ్ చేయాలి, ఖచ్చితంగా మా పేరెంట్స్కి సపోర్ట్ ఉండాలనే థాట్ అయితే నాకు ఎక్కువ ఉంటుంది. ప్రతిరోజు నాకు అదే గుర్తుకొస్తుంది. అందరూ అంటారు ఇంట్లో ఉంటున్నావు నీకేం పని లేదు పాట లేదని చాలామంది బ్యాడ్ కమెంట్స్ పెడతారు. బట్ జాబ్ అనేది ఏదైనా సర్టెన్ ఏజ్ వచ్చిన, ఒక 20 ఏళ్ళు వచ్చిన తర్వాత ఎవ్వరు కానీ అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇంట్లో డబ్బులు అడగడానికి కొంచెం వెనుక ముందు అవుతారు. మిడిల్ క్లాస్ వాళ్ళు మాత్రమే నేను చెప్పేది. ఇక ఆ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చెందిన అమ్మాయినే నేను కాబట్టి నాకు ఇంట్లో డబ్బులు అడగడానికి నచ్చదు. బయట వర్క్ చేద్దామంటే చేసిన ఇన్ని రోజులు నేను పీజీ స్టార్టింగ్ నుండి మా ఇంట్లో నేను డబ్బులు అడగలేదు, ఏదో ఒకటి చేసుకుంటూనే ఉన్నా. బట్ ఇప్పుడు జాబ్ లేకపోయేసరికి ఇక అట్లా అయిపోతుంది అంతే. కానీ ఇప్పుడు కూడా నేను ఎప్పుడు డబ్బులు అడగలేదు. అంతకుముందు చేసిన పిఎఫ్ ఉంటుంది కదా, అది డ్రా చేసుకొని దాంట్లో నుంచి వెళ్ళే రూమ్ రెంట్లు అట్లా కట్టుకుంటూ కట్టుకుంటూ వచ్చిన. బట్ ఇప్పటికి కూడా నాకు నన్నుగా సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అండ్ ఫస్ట్ thank you చెప్పాల్సింది మా మమ్మీ డాడీకి. నేను ఎంత కోపంగా ఉంటానో నాకు అంత ఎమోషనల్ ఉంటుంది, ఏమనుకోకూడదు ఇట్లా ఎమోషనల్ అయినా అని. మా మమ్మీ డాడీ కనుక సపోర్ట్ చేయకపోతే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టకపోదును, అండ్ మీరందరూ కూడా పరిచయం కాకపోదురు. సో నన్నుగా ముందుకు నడిపించిన వ్యక్తి వేరే ఉన్నారు, అది నేను టైం వచ్చినప్పుడు అందరికీ చెప్తా. బట్ ఇప్పుడు చెప్పేది కాదు, చెప్పదలుచుకోలేదు కూడా. నన్ను మా మమ్మీ అయినా మా డాడీ అయినా మా తమ్ముళ్ళు ఇద్దరు, నాకు ఇద్దరు తమ్ముళ్ళు, మా అక్క మా బావ. నాకు ఏ ప్రాబ్లం వచ్చినా వీళ్ళు ఉన్నారనే ధైర్యం. యూట్యూబ్ నుండి మా ఊర్లో ఎవరన్నా బ్యాడ్గా అంటే మా తమ్ముళ్ళు చూసుకుంటారులే అనే ధైర్యం, మా డాడీ చూసుకుంటారులే అనే ధైర్యము. అండ్ యూట్యూబ్ చాలామంది ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, మీరు ఇన్ని బ్యాడ్ కామెంట్స్ ఫేస్ చేస్తున్నారు కదా మరి ఎట్లా అని అడుగుతున్నారు. బ్యాడ్ కామెంట్స్ అనేటివి ప్రతి ఒక్క ఛానల్కి వస్తుంది. ఒక డాక్టర్కి, లాయర్కి, ఎంత మంచి పనులు చేసే వాళ్ళకి కూడా ఖచ్చితంగా వస్తుంది. ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఛానల్స్ వాళ్ళకి కూడా ఖచ్చితంగా బ్యాడ్ కామెంట్స్ వస్తాయి. అవి కావాలనే పెడతారు. వాటన్నిటిని పట్టించుకుంటే నేను ఇంతవరకు రాకపోదును. నేను ఫస్ట్ లైవ్ పెట్టిన రోజు బ్యాడ్ కామెంట్స్ చూసే చాలా ఏడ్చిన. కానీ నెక్స్ట్ నన్ను మోటివేట్ చేసి నన్ను ముందుకు పంపి చెయ్యి ఏం కాదు చెయ్యి అని మంచిగా మోటివేట్ చేసిర్రు. సో అప్పటి నుంచి అయితే చేస్తున్నా. అండ్ నాకు ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఎక్కువ సపోర్ట్ లేకుండే స్టార్టింగ్లో, అస్సలు అంటే అసలు సపోర్ట్ లేకుండా, అసలు ఇప్పటికి కూడా వీడియోలు తీస్తే వద్దు వద్దు అని అంటారు. ఫ్రెండ్ సర్కిల్లో ఎక్కువ అంటే చాలామంది లేకుండే, కొంతమంది రవలి, ఎర్రలత, రేణుక వాళ్ళు ఉంటుండే అన్నట్టు. కానీ ఇక ఎంతైనా వాళ్ళు ఒక రకంగా మన లోపల ఒక ఫీల్ పెట్టుకొని మనతో ఒక రకంగా ఉంటుంది, అది నచ్చకపోయేది నేను కూడా. అందుకే నేను ఒక్కదాన్నే వీడియోలు తీసుకునేది. రేణుక మధ్యలో వచ్చింది సపోర్టింగ్కి, అప్పుడు రేణుకతో తీసిన.
సో మీరందరూ కంటెంట్ ఉన్నది తీయండి, కంటెంట్ ఉన్నది తీయండి అని అంటున్నారు. కంటెంట్ ఉన్నది తీయడానికి పెద్ద విషయం ఏం కాదు, కానీ నాకు సపోర్ట్ ఎవ్వరు లేరు. కనీసం నాకు వీడియో తీయడానికి కూడా ఎవ్వరు లేరు. ఇప్పుడు కూడా నేను రింగ్ లైట్కి స్టాండ్కి పెట్టే మాట్లాడుతున్నా. ప్రతిదానికి మనం స్టాండ్కి పెట్టుకొని మాట్లాడలేము కదా. కొన్ని కొన్ని వీడియోస్ వాళ్ళే తీయాలి, కంటెంట్ వీడియోస్. అందుకే నాకు నేను ఏ విధంగా అయితే చేయగలుగుతున్నా ఒక్కదాన్ని అట్లాంటి వీడియోసే చేస్తున్నా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తా, ఓకేనా? ఇంకా మీ డౌట్స్ ఏంటంటే, అదే జాబ్ గురించి అయిపోయింది, డొనేషన్ చేస్తా అన్న నా పేరు చెప్పిన. మా ఊరైతే పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మాది. కాల్వ శ్రీరాంపూర్ దగ్గర ఒక చిన్న పల్లెటూరు. అది నేను ట్రావెల్ బ్లాగ్లో అది కూడా రివీల్ చేస్తా. ఎందుకంటే నేను అన్మ్యారీడ్ కాబట్టి నా సేఫ్టీ నేను చూసుకోవాలి. ప్రతి ఒక్కరు అడుగుతారు ఏంటిది ఏంటిది చెప్పవు చెప్పవు అని, కానీ నాకు చూసుకుంటే నాకు తెలుసు కదా, పెద్దపల్లికి గోదావరిఖనికి గోదావరిఖనికి కొంచెం నియర్, పెద్దపల్లికి 25 km, జమ్మికుంటకు కూడా 25 km. Hanamkonda Warangal వాళ్ళకి జమ్మికుంటకు దగ్గర ఉంటుంది, మంచిర్యాల వాళ్ళకి పెద్దపల్లి గోదావరిఖని రెండు దగ్గరనే ఉంటాయి, వాటికి రెండింటికి దగ్గర. మా మండలి అయితే కాలువ శ్రీరాంపూర్. మాది ఒక వ్యవసాయ కుటుంబం. నాకు అసలు ఏం చెప్తున్నానో కూడా అర్థం కావట్లేదు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా 50K subscribers. But ఈ 50K subscribers అయిన వెంటనే నాకు నేను ఫస్ట్ నుంచి ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ గుర్తుకొచ్చి మస్తు సాడ్ అయిపోయినా. అందుకే నా ఫేస్ అంత ఇట్లా డల్ అయిపోయింది. నిజంగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. మ్యారీడ్ వాళ్ళైతే ఇంకా ఘోరంగా ఫేస్ చేస్తారు. అటు అత్త వాళ్ళ ఊర్లో, ఇటు అమ్మ వాళ్ళ ఊర్లో ఈమె ఇట్లా చేస్తుంది, వీడియోలు చేస్తుంది, అట్లా చేస్తుంది, ఇట్లా చేస్తుంది అని నాకు ఎవ్వరి ద్వారా నాకు ఇట్లా ఈమె ఇట్లా చేస్తుందని ఎవరు అనలేదు. అట్లాంటి టాపిక్ అయితే నాకు రాలేదు. వాళ్ళు వాళ్ళు అనుకున్నారు కావచ్చు, కానీ నాకైతే ఇప్పటివరకు రాలేదు. అదైతే ఒక్కటి ప్రౌడ్గా ఫీల్ అవుతా. మా ఊరు వాళ్ళు అయితే నన్ను ఎప్పుడు ఏమనలేదు, వేరే వాళ్ళు ఎవరో తెలియదు. మా రిలేషన్స్ కూడా ఫుల్ సపోర్టు. అంతెందుకు మా మమ్మీ కూడా బయటికి వెళ్తే మా పింకీ ఛానల్ ఉంది, Pinky Traditional Vlogs అని చెప్తుంది. మా డాడీ కూడా చెప్తాడు మా చిన్న బిడ్డ చేస్తుందని. ఇవన్నీ చేసినాక కూడా అసలు కొన్ని కొన్ని బ్యాడ్ కామెంట్స్ ఎట్లా పెడతారంటే, ఆ బ్యాడ్ కామెంట్స్ తలుసుకోదు, ఇక తలుసుకున్నా కూడా అది వేస్ట్. నాకు చాలామంది సపోర్ట్ ఉన్నారు, బట్ అందరికంటే ఎక్కువ ఫస్ట్ సపోర్టర్ ఎవరో ఒక్కరే ఉంటారు. మీ సపోర్ట్కి, మీ లవ్కి, మీ కేరింగ్కి నేనైతే ఇక మాటలలో చెప్పలేను. నేను యూట్యూబ్లోంచి ఏదో సాధిస్తా అనుకున్నా కానీ ఇంత మంచి లవ్ అండ్ సపోర్ట్ అస్సలు వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. కొంతమంది అయితే నన్ను వాళ్ళ ఇంటి ఆడపడుచులాగా చూసుకుంటారు. వాళ్ళు ఎవరో మీ అందరికీ తెలుసు, అన్నయ్యలు వదినలు ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతి ఒక్క వీడియోకి నాకు కామెంట్ ఉంటుంది. సో మీ అందరికీ తెలుసు వాళ్ళు ఎవరెవరో. మళ్ళీ పేరు మెన్షన్ చేయలేను, ఒక్కరి పేరు మెన్షన్ చేస్తే అందరి పేరు మెన్షన్ చేయాల్సి వస్తుంది. సో అన్నయ్యలందరికీ thank you, thank you so much. Me support ఇంకా ఉండాలి. ఇప్పటికే మన ఛానల్ అయిపోలేదు, ఇంకా ముందు ముందుకు ఖచ్చితంగా వెళ్ళాలి. 50,000 సబ్స్క్రైబర్స్ అయినందుకైతే నేనైతే మస్తు హ్యాపీ.
ఓకేనా? నేను 50K subscribers తర్వాత చేస్తా అన్న పనులు మొత్తం చేస్తా. ఎవరు బ్యాడ్గా కామెంట్ పెట్టొద్దు. మీ ఇంటి ఆడపడుచులానే చూడండి, నేను కూడా అట్లనే చూస్తాను మిమ్మల్ని. మీరు అన్ని బ్యాడ్ కామెంట్స్ పెట్టినా నేను ఎవరిని ఎప్పుడు ఏ ఉద్దేశంతో చూడలేదు, నాకు అట్లాంటి ఉద్దేశాలు కూడా లేవు. మనం లైఫ్లో ఒక మిస్టేక్ చేసినామనంటే ఆ మిస్టేక్ మళ్ళీ రిపీట్ కాకుండా ఖచ్చితంగా చూసుకుంటారు ఎవరైనా. సో బ్యాడ్ కమెంట్స్ పెట్టే వాళ్ళు కూడా ఒకవేళ మీ ఫ్యామిలీకి అట్లాంటి సిచ్యువేషన్ వస్తే ఏం చేస్తారో ఒకసారి ఆలోచించండి. మీరు ఇప్పుడు ఫస్ట్ మిస్టేక్ చేస్తున్నారు, దాన్ని తర్వాత వెనుకకు తీసుకోవడానికి కూడా ఛాన్స్ ఉండదు, అయిపోతుంది ఇక, అయింది అయిపోయింది అని అనుకుంటేనే బాగుంటారు. సో అయిపోయింది. ఎవరైనా లైఫ్లో కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తారు, ఎవరైనా ఎంత పెద్దవాళ్ళైనా కూడా మిస్టేక్స్ అనేటివి వదిలేసుకొని మూవ్ ఆన్ కావాలి. మీరు కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు కొంచెం మారుతారని నేను ఈ మాట చెప్పిన అంతే. మారకపోతే అది ఇక మీ ఇష్టం, కర్మ, నేనేం అనట్లేను కూడా. సో మీ చెల్లెలా మీ అక్కలా, చాలామంది అక్క చెల్లె అని పిలిచిన వాళ్ళందరికీ thank you so much. నన్ను అసలు ఇంత మంచిగా నా దాంట్లో ఏం చూసి మీరు ఇంత మంచి సపోర్ట్ చేసిరో నాకు అర్థం కాలేదు, కానీ thank you so much. అంతెందుకు మా ఫ్యామిలీ వాళ్ళ దాంట్లోనే నాకు ఎవరు సపోర్ట్ ఉండరు తెలుసా అసలు. మా అక్క కూడా ఛానల్ ఉంది, స్వీటీ అఫీషియల్. మా అక్కది తెలుసు కదా, స్వీటీ యాదవ్ 98, తను మా ఓన్ సిస్టరే మా అక్క. మా ఫ్యామిలీలలో కూడా మాకు ఎక్కువ సపోర్ట్ లేరు. నా దగ్గర ఉన్న డిఫాల్ట్ ఏంటంటే నేను ఫేస్ టు ఫేస్ మాట్లాడతా ఖచ్చితంగా, అసలు దాచుకోను. అండ్ ఎట్లా అంటే కొంచెం నాతో మంచిగా ఉంటే ఓన్గా ట్రీట్ చేసుకుంటా, నేను ఓన్ అయిపోతే ఇక అంతే. నాకు నచ్చి నేను ఎవరినైతే నాకు మనసుకు నచ్చిన వాళ్ళనైతే ఖచ్చితంగా ఓన్ చేసేసుకుంటా. అది ఒక్కటి కొంచెం బాధ అవుతుంది, ఎందుకంటే అట్లా చేసుకుంటే కూడా కొన్ని కొన్ని బాధలు ఉంటాయి. అండ్ నేను ఫేస్ టు ఫేస్ మాట్లాడితే అసలు ఫుల్ కోపం ఉంటుంది నాకు, మాట్లాడితే కానీ తర్వాత అసలు ఫుల్ ఆలోచిస్తా. అండ్ ఎంత కోపంలో మాట్లాడితే అంత ఎమోషనల్ ఉంటుంది నాకు. నేను ప్రతిరోజు ప్రతి ఒక్కరి గురించి ఆలోచిస్తా, అది ఒక్కటి నాకైతే ఉంది. అండ్ మీరు అడిగిన క్వశ్చన్స్కి అయితే ఇవి ఆన్సర్స్, నాకు ఏం చెప్పడానికి ఏం మాటలు రావట్లేదు. జాబ్ అయితే లేదు ఇప్పుడు ప్రజెంట్, సెర్చ్ చేస్తున్నా. మళ్ళీ ప్లస్ ఇంకేంటి, ఫుడ్ డొనేట్ చేస్తా. నా పేరు సాత్విక, మా ఊరు పెద్దపల్లి దగ్గర కాళేశ్వరం పక్కన చిన్న పల్లెటూరు, మారుమూల గ్రామం మాది. మాదైతే వ్యవసాయ కుటుంబం. మా డాడీ మా మమ్మీ పొలం పనులు చేస్తారు. మా మమ్మీ వాళ్ళకి మేము నలుగురం పిల్లలం, మా అక్క నేను, నాకు ఇద్దరు తమ్ముళ్ళు కమల పిల్లలు. మా అక్కది ఛానల్ కూడా ఉంది, స్వీటీ యాదవ్ 928 అని, స్వీటీ అఫీషియల్. మా తమ్ముళ్ళు కూడా ఇద్దరు నాకు ట్విన్స్ బ్రదర్స్, అజిన్ సజిన్ మా తమ్ముళ్ళ పేరు కూడా. మా పెద్దోడు బీటెక్ చేస్తున్నాడు అనురాగ్ యూనివర్సిటీ గట్కేసర్లో. మా చిన్నోడు కూకట్పల్లి గౌట్ కాలేజ్లో డిగ్రీ చేస్తున్నాడు. మా అక్క వాళ్ళు కూడా జగద్గిరిగుట్టలో ఉంటారు హైదరాబాద్లో. నేను కూడా వాళ్ళ దగ్గర ఉన్నా కొన్ని రోజులు ఏమో గండిమైసమ్మలో ఉన్నా. ఇప్పుడు జాబ్ సర్చింగ్ కాబట్టి సైలెంట్ అయిపోయినా ఇంకా. ఓకేనా? మీరు అడిగిన క్వశ్చన్స్కు నా ఆన్సర్స్ ఇవే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ పేమెంట్ గురించి చాలామంది అడిగారు. ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చేసింది, ఫస్ట్ పేమెంట్ వచ్చింది. అది ఎంత అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఒక్కటేసారి వచ్చింది ఫస్ట్ పేమెంట్. ఆయన మళ్ళీ 22కి వస్తుండే, బట్ వాళ్ళు $100 మినిమం అని చెప్పారు. బట్ $100కి వస్తలేవు, $120 అయితేనే వస్తున్నాయి. ఫస్ట్ పేమెంట్ అయితే తీసుకున్నా. దాంతోనే ఏం చేసిందో అసలు ఎంత వచ్చిందో నేను తర్వాత వీడియోలో చెప్తా. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున thank you so much. ఇంకా ముందు కూడా మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళకైతే thank you, thank you, thank you so much. నేను ఏం మాట్లాడినో నాకు అర్థం కాలేదు. ఇంకేమన్నా చెప్పాలనుకున్నాయి, ఇంకా మీరు ఏమన్నా అడగాలనుకున్నాయి అడగండి, నేను కామెంట్ రూపంలోనైనా చెప్పేస్తా. ఓకేనా? Thanks for watching. Last వరకు అయితే చూడండి అన్ని వీడియోస్. ఒక చిన్న లైక్ ఇవ్వండి, లైక్ ఇస్తేనే మీరు నాకు సపోర్ట్ చేసినట్టు అవుతారు. లైక్ మర్చిపోతున్నారు, కింద థమ్స్అప్ సింబల్ ఉంటుంది, బొటనవేలు సింబల్, అదే క్లిక్ చేస్తే అయిపోద్ది. అండ్ నా ఛానల్ బెల్ ఐకాన్ ఆల్ అనే క్లిక్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. వీడియోస్ చూడండి, లైవ్లో చాలామంది వస్తున్నారు కాదనట్లేను, కానీ వీడియోస్ చూస్తేనే కదా మీరు నాకు సపోర్ట్ చేస్తున్నారు అని తెలిసేది. వీడియోస్కి అయితే వ్యూస్ తక్కువ వస్తున్నాయి. ఓకేనా? ఇది నా పరిచయం. ఓకేనా? అందరికీ thank you, thank you so much, thank you, thank you. 50K సబ్స్క్రైబర్స్కి చెప్తా అని చెప్పిన మాట తప్పను నేను, అసలే మాట ఇచ్చిన మాట నిలబెట్టుకున్నా అంతే. ఓకేనా? మీరు కూడా మాట ఇచ్చి మాట నిలబెట్టుకోవాలి మరి. Thank you, thank you so much, thanks for watching. Last వరకు చూసిన వాళ్ళకి ఒక చిన్న లైకే తీయండి. ఓకే, బాయ్ బాయ్ మరి.